జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. హిందువులు చేతకాని వారు అయితే ఎలా ఉంటుందో, హిందువులు స్వార్థంతో, తన వ్యక్తిగత స్వార్థంతో దేశాన్ని ధర్మాన్ని నాశనం చేసేవాడికి ఓట్లేస్తే ఏమవుతుందో, హిందువులు ధర్మం పట్టకుండా అధర్మపరులతో తిరిగితే ఏమవుతుందో, హిందువులు ధర్మం పట్టకుండా విధర్మకి ఓటు వేస్తే ఏమవుతుందో ఈరోజు పార్లమెంటు సాక్షిగా రాహుల్ గాంధీ నిరూపించాడు. ఎందుకంటే వారికి అధికారం రాకపోయినా మునుపటి కన్నా ఈరోజు కొద్దిగా బలం చేకూరడంతో, కొన్ని ఎక్కువ ఎంపీ స్థానాలు రావడంతో వారి బుద్ధి హిందువుల మీద ద్వేషం, ఈ దేశాన్ని నాశనం చేయాలనే బుద్ధి మరొకసారి హిందుత్వం మీద ద్వేషంతో బయటపెట్టాడు ఈ రాహుల్ ఖాన్ గాంధీ గాడు. ఈ రాహుల్ ఖాన్ గాంధీ గాడు పుట్టుగా ఎంత నీచమైందో మీరు అర్థం చేసుకోండి. రాహుల్ ఖాన్ గాంధీ గాడు వాడి తండ్రి ముస్లిం, వాడి తల్లి క్రిస్టియన్, ఇద్దరు విదేశీ మతాల విదేశీ భావజాలంతో కలిగిన వ్యక్తులే. వాళ్ళకు పుట్టిన ఈ దరిద్రుడు విదేశీ భావజాలంతో హిందూ వ్యతిరేకతతో ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో మీరు గమనించండి. మన తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో హిందువులు చాలామంది ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీకి సానుకూలతంగా ఉన్నారని చెప్పి కొద్దిగా ఇంత ముందు మీద ఇప్పుడు కొద్దిగా వారి ఓటు శాతం పెరిగిందని మాకు తెలిసింది. ఈ హిందువులన్న వారు తన జాతిని నాశనం చేయడానికే ఇలాంటి కాంగ్రెస్ లాంటి పార్టీలు చెంతన చేరి వారికి అవకాశాలు ఇస్తారు. మన తల నరికే కత్తి పొదును పెట్టి ఇచ్చేది మనమే. ఇలాంటి వ్యక్తులకు ఓటు ద్వారా మన మీద మనం నరికే కత్తి వాళ్ళకి మనం అందిస్తున్నాం. మరి మన హిందువులు ఇంకెన్నాళ్ళు అర్థం చేసుకుంటారు? స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇన్ని సంవత్సరాలు వీళ్ళు దేశాన్ని ధర్మాన్ని ఎంత నాశనం చేశారో కల్లార చూసి కూడా మీరు ఇంకా హిందువులందరూ ఈ కాంగ్రెస్ లాంటి ఇలాంటి హిందూ ద్వేష లాంటి లుచ్చనా కొడుకులకి ఓట్లేసి నెగ్గిస్తే మనకి మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. నేడు హిందుత్వ వ్యతిరేకులైన షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. ఈ షర్మిల ఒక క్రిస్టియన్, తన భర్త ఒక క్రిస్టియన్. వారు దేనికోసం పనిచేస్తారు? వారి మత గ్రంథమైన బైబిల్ ప్రకారం హిందూ ద్వేషంతో వాళ్ళు పనిచేస్తారు. రేపు పొద్దున్న వీళ్ళకి అవకాశం వస్తే వీళ్ళు అలాగే పనిచేస్తారు.
మన హిందువులు తెలుసుకుని ఇప్పుడు నిరంతరం హిందూ ధర్మాన్ని, దేశాన్ని నాశనం చేయాలనుకునే ఇలాంటి దగ్గుబాజీ ఎదవల్ని మనం చట్టసభల్లో పంపించి మన గోతిని మనమే తవ్వుకుంటున్నాం. హిందువులారా గమనించండి, ఇలాంటి దరిద్ర ఎదవల్ని, ఇలాంటి లుచ్చ కాంగ్రెస్ పార్టీని ఎవరు కూడా ఆదరించకండి. వాళ్ళకి తగిన బుద్ధి చెప్పండి. మునుముందు మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇలాంటి లుచ్చ రాజకీయ నాయకుల్ని, రాహుల్ గాంధీ లాంటి లుచ్చ రాజకీయ నాయకుల్ని దూరంగా పెట్టాలంటే మనం ఓటుతోనే వాళ్ళకి సమాధానం చెప్పాలి. పార్లమెంట్లో నేడు బీజేపీకి కొద్దిగా బలం తగ్గడంతో, కాంగ్రెస్కి కొద్దిగా బలం పెరగడంతో ఎంత సాహసం చేశాడో చూసారా ఈ ఎదవ. ఆడు హిందువులందరినీ హింసావాదులుగాన, అబద్ధ కోరులుగాను, హిందూ దేవుళ్ళ చేతిలో ఆయుధాలు ఉంటే ఆ ఆయుధాలతో వీళ్ళ హింసే కోరుకుంటారన్న విధంగా వీడు ఈ దరిద్రుడు మాట్లాడాడు. ఈ దరిద్రులే ఇంతకుముందు ఏం చేశారు? ఉగ్రవాదులకు క్షమాభిక్ష పెట్టమని లాయర్లను పంపించారు. వీళ్ళ పార్టీ నుంచి లాయర్లను పంపించి ఉగ్రవాదుల తరపున కోర్టులో వాదించే లాయర్లను వీళ్ళే పెట్టి వాళ్ళ కోసం వీళ్ళు మాట్లాడారు, వాళ్ళు మంచి వాళ్ళుగా మాట్లాడారు. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ లుచ్చనా కొడుకులు ఏం చేస్తున్నారు? ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ దేశంలో మెజార్టీ అయిన హిందువుల్ని, హిందూ ధర్మాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. మరి మన హిందువులు ఇంకెన్ని రోజులు కళ్ళు మూసుకుని వ్యక్తిగత స్వార్థంతో, కుల పిచ్చితో ఇలాంటి దరిద్ర పార్టీలకి, ఇలాంటి దేశద్రోహ పార్టీలకి, ఇలాంటి హిందువులు అణిచివేయాలనుకునే దుర్మార్గులకి ఓటేసి నెగ్గిస్తారో మీరు ఆలోచించుకోండి. జై శ్రీరామ్.